మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో 68వ కీర్తన 19వ వాక్యంలో రాయబడిన ఓ చక్కటి దేవుని మాట. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మన భారములను భరించుచున్నాడు. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మన భారములను భరించుచున్నాడు. మనం ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన భారములను భరించేవాడు. అందుకే ప్రభు స్తుతి నొందునుగాక. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వాక్యంలో రాయబడి ఉంది, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను. ఈ ప్రపంచ భారాన్ని, రాజ్యముల భారాన్ని మన దేవుడు మోయిచున్నాడు. మనం దేవునికి భారమేమి కాదు. మన బాధ్యతలు భరించి, భారాలు భరించే దేవుడు మన దేవుడు. కొరింథీ రెండవ పత్రిక 5వ అధ్యాయం 3వ వాక్యములో ఉంది, మనుషులందరూ శరీరం అనబడే ఈ గుడారములో వారి భారాలు మోసుకొని మూలుగుచున్నారని. అందుకే యేసయ్య చెప్తున్నారు, మీ భారాలు నా మీద వెయ్యుడి, నేను అనుదినం మీ భారాలు భరిస్తానని యేసయ్య చెప్తున్నారు. లోకంలో చాలామంది వారి భారాలు వాళ్ళే మోసుకుంటూ మూలుగుచూ నలిగిపోతున్న వాళ్ళు ఎంతోమంది లేకపోలేదు. యేసయ్య అంటారు, అనుదినం మీ భారాన్ని నేను భరిస్తాను అని యేసయ్య చెప్తున్నారు. అందుకే మన భారాన్ని యేసయ్య మీద మనం ఉంచాలి. బైబిల్లో 55వ కీర్తన 22వ వాక్యంలో రాయబడి ఉంది, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ రోజుల్లో మనుషులు వారి భారాన్ని యేసయ్య మీద మోపగలిగితే యేసయ్య ఆదుకుంటాడు. అలా మోపకుండా ఎవరి భారాలు వాళ్ళే మోసుకుంటూ మూలుగుతుంటే తద్వారా నష్టమే కానీ ప్రయోజనం ఉండదు. అందుకే యేసయ్య చెప్తున్నారు, అనుదినం నేను మీ భారాన్ని భరిస్తా, అనుదినం మీ బాధ్యతలను నేను తీసుకుంటా. బైబిల్లో మనం గమనిస్తే ఏ ఏ భారాలు ఆయన భరించి మనకు మేలు చేస్తాడు, ఒక 3-4 అనుభవాలు మనం ధ్యానం చేస్తే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వాక్యంలో ఉంది, నీ పనుల భారమును యెహోవా మీద మోపము, అప్పుడు నీ కార్యాలన్నీ సఫలమగును. ఏ ఏ భారాలు ఆయన భరిస్తాడంటే పనుల భారం, ఏ పని, ఇంటి పనైనా, ఇంకా కుటుంబంలో పిల్లల వివాహం పనైనా, ఉద్యోగాలు గురించిన పనులైనా, రకరకాల పనులు. మన పనుల భారాన్ని యేసయ్య పైన మోపినప్పుడు ఆయన మన కార్యాలన్నీ సఫలం చేస్తాడు. బైబిల్లో ఆదికాండం 24వ అధ్యాయం 12వ వాక్యంలో మనం గమనిస్తే, అబ్రాము యొక్క పెద్ద దాసుడు ఎలియాసరు అబ్రాము కుమారుని యొక్క వివాహ విషయమై తను వెళ్తున్నటువంటి మార్గములో దేవునికి అప్పగిస్తాడు తన పనిని, తను వెళ్తున్న కార్యాన్ని. చివరికి తన ప్రార్థనలో అంటాడు, నా కార్యమును, నేను వచ్చిన నా కార్యము సఫలం చేసిన దేవుడు స్తుతినందునుగాక అని. ఒక ఎలియాసర్ లాగా, అబ్రాము దాసుడైనటువంటి ఎలియాసర్ లాగా నీ పనుల భారాన్ని యేసయ్య మోపు తప్పక. అది పిల్లల గురించినటువంటి వివాహ పనులైనా, నీ కుటుంబ పనులైనా, పొలం పనులైనా, రకరకాల పనులు ఏవి సఫలం కావాలో తప్పక నీ పనుల భారాన్ని దేవుడు సఫలం చేసి సమృద్ధినిచ్చునుగాక. రెండవ మాట గమనిస్తే యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 20వ వాక్యములో ఉంది. అక్కడ ప్రజలు దేవుని బిడ్డలు అంటారు, మా వ్యాజ్య భారమును నీ మీద వేయుచున్నాము. వ్యాజ్య భారం అంటే అర్థం, వ్యాజ్యం అంటే గొడవలు, ఎన్నెన్నో పోరాటాలు, వివాదాలు. ఈరోజు లోకములో, కుటుంబములో ఎన్నెన్నో వ్యాజ్య భారాలు, ఎన్నో వివాదాలు, ఎన్నో గొడవలు, పోరాటాలు, భార్యాభర్తల మధ్యలో, అత్తాకోడళ్ళ మధ్యలో, కొడుకు ఏమండి కూతురు మధ్యలో, ఆస్తిపాస్తుల దగ్గర ఎన్నెన్నో వ్యాజ్యములు, వివాదాలు ఆస్తిపాస్తుల దగ్గర. యేసయ్య అంటారు, నీ భారం నేను భరిస్తా, న్యాయం చేస్తా. వ్యాజ్య భారములను దేవుడు భరించి మనకు న్యాయం చేయునుగాక. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 4వ వాక్యములో ఉంది, జీవన సంబంధమైన వ్యాజ్యములు, గొడవలు. జీవితకాలంలో ఎంతోమంది ఇదే గొడవలు, జీవన సంబంధమైన వ్యాజ్యములతో నలిగిపోతూ ఉంటారు. యేసయ్య ఏం చేస్తాడంటే మన వ్యాజ్య భారాలన్నీ తొలగించి న్యాయం చేస్తాడు. 140వ కీర్తన 2వ వాక్యములో ఉంది, బాధింపబడు వారి పక్షముగా యెహోవా వ్యాజ్యమాడును, న్యాయం చేయును. మన వ్యాజ్య భారాలన్నీ దేవుడు భరించి మన గొడవలు తొలగించి న్యాయం చేయునుగాక, సమాధానమిచ్చునుగాక, నెమ్మదినిచ్చునుగాక. మూడో మాట గమనిస్తే యోబు గ్రంథం 23వ అధ్యాయం 2వ వాక్యములో యోబు అంటాడు, నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. ఆ చోట వ్రాయబడిన మాట యొక్క అర్థం వ్యాధి భారం. యోబు అంటాడు, నా శరీరంలో ఉన్న వ్యాధి రోగం ఎంతో భారముగా ఉందని. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరంటే మన వ్యాధిని, మన భారాన్ని భరించేవాడు. మత్తయి సువార్త 8:17లో ఉంది, ఆయన అనేకుల రోగములను భరించెను.
యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వాక్యములో ఉంది, ఆయన రోగములను భరించి మనుషులందరినీ స్వస్థపరిచెను. ఈరోజు నా వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, పనుల భారమా, వ్యాజ్య భారమా, రోగాల గురించిన భారమా? దేవుడు చెప్తున్నారు, అనుదినము నీ భారాలు భరించి పనులన్నిటినీ సఫలం చేయునుగాక. రెండవది, నీ యొక్క వ్యాజ్య భారమును దేవుడు భరించి సమాధానమును, నెమ్మదిని, న్యాయమును చేకూర్చునుగాక. మూడవది, నీకున్న ప్రతి రోగ వ్యాధి భారములను యేసయ్య భరించి నిన్ను, నీ కుటుంబం, నీ పిల్లలను స్వస్థపరిచి పరలోక రాజ్యానికి ప్రభు తన రాకడకు నిన్ను, నన్ను, మనలందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్.